Hi friends, welcome to my channel. Gundenindagudigantalu serialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనా అయితే పోల్ డెలివరీ చేయడానికైతే వెళ్తుంది. అక్కడే తనకు తెలిసిన వాళ్ళందరూ అయితే, ఏంటమ్మా మీనా, మేము చూసిందంతా కూడా నిజమేనా? బాలు తాగి అలా గొడవ చేయడం అంతా కూడా నిజమేనా? మేమే నమ్మలేకపోతున్నాము. బాలు తాగుతాడని తెలుసు, కానీ పట్టపగలే తాగి అలా పోలీసులకి దొరికిపోవడం పరువు తీసిన పని అవుతుంది కదా. ఇలా చేస్తే మీకు మాత్రం ఏం పరువు ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే, తాగే వాళ్ళకి పట్టపగలు రాత్రి ఏముంటుందక్క, ఎప్పుడైనా తాగుతారు. ఆయన అన్ని విషయాల్లో చాలా మారారు, కానీ ఈ తాగుడు విషయంలో మాత్రమే ఎందుకో మారలేకపోతున్నారు అని అంటూ ఉంటే, మగవాళ్ళు ఇంతేనమ్మా, ఒక్కసారి మొదలు పెట్టారంటే దాన్ని అస్సలు వదిలిపెట్టరు. మా ఆయన కూడా ఇదే విధంగా తాగి నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాడు. నేను ఒక మందు కల్పించాను. ఆ మందు తాగిన తర్వాత ఆయన మొత్తం మందు జోలికి వెళ్ళడమే మానేశారు అని అంటూ ఉంటే, అక్క ఆ మందు తాగితే నిజంగా ఎలాంటి దుష్ప్రభావం ఉండదు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా దానివల్ల ఏమి ఇబ్బంది ఉండదు, వాంతి అవుతుంది లేదా కళ్ళు తిరుగుతాయి మందు తాగే వాళ్ళకైతేనే, తర్వాత ఏ ఇబ్బంది ఉండదు. సరే అక్క, నాకు కూడా మందు ఇప్పించవా అని చెప్పేసి అంటూ ఉంటే, సరేనమ్మా ఆ వైద్యుడి దగ్గరికి అయితే వెళ్తాము, ఆయన అయితే మనకి మొత్తం వివరాలన్నీ కూడా చెప్పేసి మందు అయితే ఇస్తారు అని చెప్పేసి మీనాని కాస్త వైద్యుడి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక మందు తీసుకువచ్చిన తర్వాత మీనా అయితే జ్యూస్ తీసి ఆ జ్యూస్లో అతనిచ్చిన మందునైతే కలుపుతుంది. ఇంతలో సత్యం మీనాకైతే ఫోన్ చేస్తాడు. అమ్మ మీనా, నేను బయట ఉన్నానమ్మా, ఒక్కసారి బయటికి రమ్మా, నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే, జ్యూస్ కలిపిన మీనా అయితే వెంటనే ఆ మందు సీసానైతే దాచిపెడుతుంది. దాచిపెట్టేసి బయటకైతే వస్తుంది. అమ్మా మీనా, మా యూనియన్ ఆఫీస్లో ఒక ఫంక్షన్ ఉందమ్మా, ఆ ఫంక్షన్కి పూలదండలు నువ్వే ఇవ్వాలి, నీ చేత్తో ఇస్తేనే ఆయనకి మంచి కలుగుతుందని ఒక నమ్మకం, ఇదిగో వెయ్యి రూపాయలు ఇస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే ఇక మీనా అయితే చాలా సంతోషపడుతుంది. నువ్వు ఇలా ఉండడం చాలా ఆనందంగా ఉందమ్మా, పూల కొట్టు పోయిన తర్వాత చాలా బాధలో ఉంటావని అనుకున్నాను, కానీ బాలు బండి కొనిచ్చాక బండి మీద పూలు నడుపుతూ నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుతుంటే చూసి చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి మీకు ఆర్డర్లు తీసుకొస్తున్నాను కదా, నాకు కమిషన్ ఏమీ లేదా అని చెప్పేసి సత్యం అడుగుతాడు. అదేంటి మావయ్య, ఇవి మొత్తం మీరే తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే, లేదమ్మా నాకేం అవసరం లేదు అని చెప్పేసి సత్యం అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. వెంటనే బాలు అయితే వస్తాడు. నాన్న నాన్న అని చెప్పి పిలిచినా కూడా సత్యం పలకకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మా నాన్న నా గురించి ఏదో చెప్తున్నారు, బాలు అని అడిగారు, అసలు ఏంటి నా గురించి ఏదో చెప్తున్నారు కదా, చెప్పి ఏం చెప్పారు అని చెప్పేసి అంటూ ఉంటే, బాలు అన్న ఒక్క మాటే మీకు వినిపించిందా, ఇంకేమీ మీకు వినిపించలేదా అని చెప్పేసి మీనా అంటుంది. ఏంటి మీనా నువ్వు కూడా ఎలా మాట్లాడుతున్నావు, చెప్పు మీనా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే, అంటే ఆయన కమలాపళ్ళు తీసుకొచ్చారు, అవన్నీ జ్యూస్ చేసి మీకు ఇవ్వమన్నారు అని చెప్పేసి మీనా అంటుంది. మా నాన్న గురించి నాకు బాగా తెలుసు, అయితే జ్యూస్ తీసుకురా తాగేస్తాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. వెళ్ళి మొహం కడుక్కుని వస్తానే, ఈలోపు నువ్వు జ్యూస్ తీసుకొచ్చే అని చెప్పేసి బాలు చెప్పాక నుండి అయితే వెళ్ళిపోతాడు. ఈలోపు వంటగదిలోకి వచ్చిన ప్రభావతి అయితే జ్యూస్ చూసి, ఇప్పుడు జ్యూస్ ఎందుకు చేసింది, ఎవరూ జ్యూస్ ఏం చెప్పలేదు కదా, అయితే ఆ బాలు కోసమే చేస్తుంటుంది, బాలుగడికి జ్యూస్ ఇప్పిస్తానా, అన్ని జ్యూస్ తాగనిస్తానా అని చెప్పేసి గటగట జ్యూస్ మొత్తం తాగేస్తూ ఉంటుంది. అప్పుడే వంటగదిలోకి వచ్చిన మీనా అయితే ఒక్కసారిగా ప్రభావతి అలా జ్యూస్ తాగుతూ ఉండడం చూసి షాక్ అయిపోతుంది. అయ్యో అత్తయ్య, జ్యూస్ మీరెందుకు తాగారు అని అంటూ ఉంటే, నువ్వు బాలు కోసమే చేసావని నాకు తెలుసు, తాగుబోతోడికి ఈ జ్యూస్లేమీ అవసరం లేదులే, అందుకే నేనే తాగేశాను, చాలా బాగా చేసావు, నీళ్లు కలపకుండా చేసావు కదా, చాలా బాగుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అయ్యయ్యో, ఆ మందు కలిపిన జ్యూస్ కాస్త ఈవిడ తాగేశారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి మీనా అయితే కంగారు పడుతూ ఉంటుంది. సరే ఒకసారి అక్కకి ఫోన్ చేద్దామని చెప్పేసి తనకైతే ఫోన్ చేస్తుంది. కానీ తను మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. సరే ఒకసారి వెళ్ళి ఏదో ఒక విధంగా విరుగుడు ఏమైనా ఉందేమో కనుక్కోవాలి అని చెప్పేసి కంగారు పడుతూ బయటకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు అయితే వంటగదిలోకి వస్తాడు. మీనా మీనా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, మీనా లేదు, ఎప్పుడే ఏదో పనుందని చెప్పేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే బాలు కూడా బయటకైతే వెళ్ళిపోతాడు. ఇంతలో కామాక్షి అయితే వస్తుంది. వదిన వదిన అని చెప్పి పిలుస్తూ ఉంటే ప్రభావతి, రా వదిన, ఏంటి ఇంత లేటుగా వచ్చావు, ఏ పాటికే నువ్వు వచ్చేయాలి కదా, మా ఇంట్లో ఏం జరుగుతుంది అసలు తెలుసుకోవాలని నీకు ఆత్రత ఉంటుంది, ఆ తెలుసుకుని నీ దగ్గరికి వచ్చే చిట్టీల వల్ల అందరికీ కూడా చెప్పాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే, భలే చెప్పావు వదినా, నేను చెప్పేది అందరికీ నా ద్వారానే తెలుస్తుంది అనుకుంటున్నావా, ఏం అవసరం లేదు, మీ ఇంట్లో జరిగే ప్రతిదీ ముందు అందరికీ తెలిసిపోతుంది. ఈరోజు జరిగిన విషయం అయితే ఏకంగా ఇంటర్నెట్లో ఒక వైరల్ వీడియో అయిపోయింది తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. శృతి వాళ్ళమ్మ ఫోన్ చేసి మాట్లాడింది. ఎంత తక్కువగా మాట్లాడిందంటే నాకే తల కొట్టేసినట్టు అయింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటోదినా ఏదో ఈరోజు కొత్తగా మిమ్మల్ని తక్కువగా మాట్లాడినట్టు మాట్లాడతావేంటి, ఎప్పుడు మిమ్మల్ని గంజిలో ఏగపడితే తీసి పడేసినట్టుగా తీసి పడేస్తుంది, ఎప్పుడన్నా మర్యాద ఇచ్చిందా, నువ్వే ఓ గొప్పోళ్ళు డబ్బున్న వియ్యంకులు అని చెప్పేసి వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటావు తప్పితే అని అంటూ ఉంటే ఇక ప్రభావతికైతే కడుపులో గడబిడైతే మొదలైపోతుంది. ఉండుదిరా అని చెప్పేసేసి గబ్బా గబ్బా పైకెళ్ళి వస్తుంది. అప్పుడే కామాక్షి అయితే ఏంటోదినా ఏమైంది అని చెప్పేసి తర్వాత వచ్చిన ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. మళ్ళీ వస్తాను అని చెప్పేసి గబ్బా గబ్బా మళ్ళీ పైకి వెళ్ళి వస్తూ ఉంటుంది. అప్పుడే మనోజ్ వచ్చి, అమ్మా మొన్న నువ్వు సేమియా వండి పెట్టావు కదా, అలాంటి సేమియా మళ్ళీ చెయ్యక అని అడుగుతూ ఉంటాడు. ఛీ ఆపరాని తిండుగోలా, నా ఒంట్లో బాగలేదంటే ఎప్పుడు చూసినా ఇది వండి పెట్టు అది వండి పెట్టు అని అంటూ ఉంటావేంటి అని చెప్పేసి మళ్ళీ గదిలోకి వెళ్తుంది. మనోజ్ అయితే ఏమైందత్తా, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఏముందిరా గండిపేట చెరువు గండి కొట్టేసినట్టుంది, మీ అమ్మకి కడుపులో గడబిడ మొదలైపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలో సత్యం కూడా అక్కడికి వస్తాడు. ఏంటి ఏం జరిగింది, ప్రభావతి ఏది అని అంటూ ఉంటే, ఇంకెక్కడ ప్రభావతి, ఆ గదిలో నుండి ఇప్పుడు వరకు తిరుగుతానే ఉంది, తనకి కడుపులో గండి కొరకి గండు కొట్టింది అని చెప్పేసి అంటూ ఉంటే, గండు కొడితే ఏముంది అన్నీ మునిగిపోతాయి కదా అని అంటుంటే, మీకు అర్థం కాలేదన్నయ్య, అది కాదు ప్రభావతి కడుపులో గడబిడ చేసింది అని అంటూ ఉంటుంది. ఏంటి ఇంకా ప్రభావతి రాలేదు, అమ్మ రోహిణి నువ్వు ఒకసారి వెళ్ళి చూడు, ఒకవేళ స్పృహ తప్పి అక్కడే పడిపోయిందేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమో నాకు కొంచెం డౌట్గానే ఉంది, అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి కిందకి రాలేక మంచం మీదే పడిపోయి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి చాలా బాధగా మాట్లాడుతుంది. ఇక కిందున్న వాళ్ళందరూ కూడా పైకైతే వెళ్తారు. ప్రభావతి పరిస్థితిని చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. పక్కనే ఉన్న కామాక్షి అయితే, నువ్వు ఏదో ఎవరికి తినకూడదని చెప్పేసి దాచిపెట్టుకుని తినేసినట్టున్నావు, అందుకే నీ పరిస్థితి ఇలా అయ్యింది, అసలు ఏం తిన్నావేంటి అని చెప్పేసి ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే పరిస్థితుల్లో లేదు, ఊ అన్నా వెళ్ళాలి ఊహు అన్నా వెళ్ళాలి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. సరే సరే నువ్వు ఊహ అని ఏమీ అనొద్దు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే అక్కడికి వస్తాడు. ప్రభావతిని అలా చూసి, ఏమైంది నాన్న, ఏంటి ఇలా పడుకుందేంటమ్మా అని అంటూ ఉంటే, ఏముందిరా మీ అమ్మకి మోషన్స్ అవుతున్నాయి అని అంటుంటే, ఇదేంటి నేను ఇప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే, అవునరా బాగానే ఉంది, ఇప్పటికిప్పుడే చాలాసార్లు వెళ్ళొచ్చింది అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. అయ్యో మోషన్స్ అవుతున్నాయా, సరే నేను వెళ్ళి డాక్టర్ హాస్పిటల్కి తీసుకెళ్దామా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇప్పుడు ఇంత బరువుని మోసుకుని ఏడకెళ్తామో, ఈవిడ నడిచే పరిస్థితుల్లో కూడా లేదు అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. సరే నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను అని చెప్పేసి బాలు అయితే డాక్టర్ని తీసుకురావడానికి అని చెప్పేసి వెళ్తాడు. ఇక ఇంతలో మీనా అయితే వస్తుంది. బాలు కూడా డాక్టర్ని అయితే తీసుకుని వస్తాడు. అప్పుడే మీనా అయితే, ఏంటత్తయ్య ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇంకేముందమ్మా, పొద్దున్నుంచి మోషన్స్ అవుతానే ఉన్నాయి, పాపం వెళ్ళలేక ఇలా పడుకుండిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలో బాలు అయితే డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ మొత్తం పరీక్ష చేసి ఏం లేదు, కొద్దిగా ఫుడ్ పాయిజన్ అయ్యట్టుంది, అందుకే ఒక్క రెండు రోజులు జావ మాత్రమే పెట్టండి, ఏమీ పెట్టద్దు అని అంటూ ఉంటే కామాక్షి అయితే జావ ఒకటి జీవితాంతం ఎలా తింటుందండి అని అంటుంటే, జీవితాంతం పెడితే ఆవిడ పైకి పోతుంది, ఈ రెండు రోజులు పెట్టండి సరిపోతుంది అని చెప్పేసి డాక్టర్ మెడిసిన్ అంతా కూడా రాసి బాలుకైతే ఇస్తుంది. ఇక మీనా ఇదంతా చూసి జ్యూస్ తీసుకుని అయితే వస్తుంది. జ్యూస్లో విరుగుడు మందైతే కలిపి తీసుకుని వస్తుంది. ఇదిగోండి అత్తయ్య, ఈ జ్యూస్ తాగండి, మీకు తొందరగా కవర్ అయిపోతుంది అని చెప్పంగానే ఆ జ్యూస్ చూసిన ప్రభావతికి అయితే గుర్తొస్తుంది. అవునవును, నేను పొద్దున్నే జ్యూస్ తాగాను అని చెప్పేసి అంటుంది. అయినా ఈ జ్యూస్ ఏంటి పసరమందు వాసన వస్తుంది అని అంటుంటే, ఇందులో మందు కలిపాను అత్తయ్య అని అంటుంటే, ఏంటి మందు కలిపావా అని షాక్ అయిపోతుంది ప్రభావతి. అయినా నేను ఆయన కోసం జ్యూస్ చేశాను, ఆయన గురించి జ్యూస్ చేస్తే మీరు తాగేశారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇది తాగండి, మీకు పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ప్రభావతి అయితే ఆ జ్యూస్ అయితే తాగుతుంది. ఇక బాలుకి కల్పించిన ఏమి నేను తాగను, అయినా నేను ఆ జ్యూసు ఆయన కోసం, ఆయన మందు తాగుతున్నాడు, ఎలాగైనా బాగుపడాలి అని చెప్పేసి మందు తాగకూడదు అని ఒక పసర మందు తీసుకొచ్చాను, ఆ మందు కలిపిందేమో మీరు తాగేశారు, నేనేం చేస్తాను చెప్పండి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మీదట మీనా ఏమిచ్చినా చూసుకుని తాగాలి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు కూడా చాలా బాధపడతాడు. మీనా ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనే, ఎందుకంటే తను ఎన్నోసార్లు తాగొద్దని చెప్పినా కూడా తాగుతూనే ఉన్నాను కాబట్టి నన్ను నమ్మడం తనకి కష్టం అనిపిస్తుంది. అయినా మీనా, నేను ఏ తప్పు చేయలేదు మీనా, నేను తాగలేదు అని చెప్పేసి బాలు అయితే మీనాతో చెప్తూ ఉంటాడు. మీనా అయితే ఆలోచనలో పడిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.